గోవా నిన్న మొన్నటి వరకు ఈ పేరు మారుమోగేది. వెకేషన్ అయినా, అకేషన్ అయినా, మంచి లొకేషన్కైనా, స్టోరీ రైటింగ్కైనా, రొమాన్స్కైనా, హనీమూన్కైనా, హ్యాపీ ట్రిప్కైనా ఏదైనా సరే ఎవరికైనా ముందు గుర్తొచ్చే పేరు గోవా. అయితే ఇప్పుడు గోవా ప్రాచుర్యం తగ్గిపోయిందా? గోవాలో ఆ సందడి కనిపించటం లేదా? అంటే అవును అంటున్నారు అందరూ. దేశ విదేశాల టూరిస్టులను అట్రాక్ట్ చేసే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది గోవానే. క్రిస్మస్ డిసెంబర్ 31న టూరిస్టులతో కిటకిటలాడే గోవా హవా తగ్గిపోయింది. చాలా బీచ్లు ఖాళీగా కనిపించాయి. హోటళ్లు ఖాళీ, మద్యం అమ్మకాలు నిల్. ఇంతకు గోవా టూరిజానికి ఏమైంది అనే చర్చ సోషల్ మీడియాలో మొదలైంది. గోవా జీడీపీలో 17% టూరిజం సెక్టార్ నుంచే వస్తోంది. అలాగే అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా టూరిజం మీదే ఆధారపడి ఉంటుంది. అంటే 35% మంది ప్రజలు ఈ పర్యాటక రంగం మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. గోవా ఎకానమీలో టూరిజం కీలక పాత్ర వహిస్తూ ఉంటుంది. 70s నుంచి గోవా టూరిజంలో టాప్ ప్లేస్లో నిలబడుతూ వస్తోంది. అయితే రాను రాను దాని ప్రాభవం కోల్పోతూ వస్తోంది. 2019లో 9 లక్షల మంది టూరిస్టులు గోవాని సందర్శించారు. 2023 నాటికి ఆ సంఖ్య 4 లక్షలకు పడిపోయింది. ఇక గోవా హోటల్ ఓనర్స్ అసోసియేషన్ ప్రకారం చూసుకుంటే 15 నుంచి 30% బుకింగ్స్ పడిపోయాయి అనే విషయం తెలుస్తోంది. అయితే గోవాకి ఇంతలా పాపులారిటీ దెబ్బతినడానికి ప్రధాన కారణం అత్యధిక టూరిస్టుల తాకిడి కారణంగా గోవా అందాలు దెబ్బతింటున్నాయి, సహజత్వాన్ని కోల్పోతున్నాయి. రెండో కారణం వచ్చేసరికి కాస్ట్ ఆఫ్ టూరిజం పెరిగిపోయింది. ఈ కారణాల వలన ముఖ్యంగా టూరిస్టులు ప్రశాంతంగా వెళ్లి గోవా ప్రాంతాల్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు. గోవాలో ఊబర్, ఓలా వంటి టాక్సీ సర్వీసుల్ని అక్కడి టాక్సీల అసోసియేషన్ నడవనివ్వకుండా చేస్తోంది. అక్కడ ప్రైవేట్ టాక్సీ ఓనర్లు అడ్డగోలుగా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. డిమాండ్ ఎక్కువయ్యేసరికి దోపిడీ పెరిగిపోయింది. క్రూయిజ్, కేసినోలకు కూడా గిరాకీ తగ్గింది. హోటల్ రేట్లను, విమాన సర్వీసులు కూడా ఛార్జీలను పెంచేస్తున్నాయి. ఫుడ్ కాస్ట్లీ అయిపోతోంది. అన్నింటికీ మించి గోవాకు పర్యాటకులు రాకుండా చేస్తోంది శ్రీలంక, వియత్నాం, థాయిలాండ్ దేశాలు. అంటే ఉదాహరణకు గోవాలో ఒక నైట్ స్టే చేయడానికి 7,000 వసూలు చేస్తుంటే థాయిలాండ్, వియత్నాం లాంటి ప్రాంతాల్లో 2-3 వేలతో అయిపోతోంది. దీంతో స్వదేశీ, విదేశీ టూరిస్టులు కూడా అటే వెళ్తున్నారు. ఇక గోవాలో ముఖ్యంగా టాక్సీ మాఫియా రాజ్యమేలుతోంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలంటే ఆంధ్రాకు 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఆంధ్రాలో మంచి ఫుడ్, మంచి ప్లేస్, మంచి కల్చర్ ఉన్న ప్రాంతం ఉంది. దాన్ని సరిగ్గా ప్రభుత్వం వినియోగించుకోగలిగితే అందమైన బీచ్లను ఏర్పాటు చేసుకోవచ్చు. దీన్ని gateway to South East Asia అని అంటారు. అది సక్రమంగా వినియోగిస్తే స్వదేశీ, విదేశీ టూరిస్టులు ఆంధ్రాకొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే టూరిజంని డెవలప్ చేస్తే ఉపాధి కూడా దొరికే అవకాశం ఉంది.
ఆంధ్రాని టూరిజం వైపు డెవలప్ చేసుకున్నా బాగుంటుంది. లేదా గోవాని సస్టైనబుల్ టూరిజంగా మార్చితే ఇంకా బావుంటుంది. అలా ఈ కాస్ట్ ఆఫ్ టూరిజంని చాలా వరకు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే డిమాండ్ అండ్ సప్లై ఈక్వల్గా ఉండదో అక్కడ ఏదైనా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఏదేమైనా మన ప్రాంతాల్లో కూడా టూరిజం స్పాట్స్ ఉంటాయి. వాటిని ప్లాన్ ప్రకారం వినియోగించుకుంటే రాబోయే రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.